సంగారెడ్డి జిల్లా మాల ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవన్లో తెలంగాణ మాల ఉద్యోగుల సంఘం ప్రధమ వార్షికోత్సవ సమావేశం ఘనంగా నిర్వహించారు...ఈ సమావేశంలో ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, సీనియర్ జర్నలిస్ట్ మల్లేపల్లి లక్ష్మయ్య పాల్గొన్నారు...ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బి జనార్దన్, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బి బక్కన్న, గౌరవాధ్యక్షులు విజయరావు, మాజీ హెడ్ మాస్టర్ అనంతయ్య మరియు నాగయ్య రాజు, నర్సింలు, ఉషకాంత్, మొగులయ్య తోపాటు జిల్లాలోని మాల ఆత్మబంధువులు, సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ, ప్రైవేటు అన్ని రంగాలలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మయ్య గారు చెప్పినట్టు పదిహేను రోజుల నుంచి వెంటబడి, సార్ ఉద్యోగులలో జోష్ ఉన్నది, అందరూ కూడా వస్తారు, మీరు రావాలి ఎట్లా అని చెప్పి వారు చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది. ఈరోజు విజయవాడలో మీటింగ్ ఉండే, వారు కూడా అక్కడ పొద్దున్న నుంచి ఒక నలభై ఫోన్లు వచ్చినాయి. సార్ మీరు రావాలి ఇక్కడికి, చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఆంధ్రాలో కూడా అందరూ కూడా మాలను ఐక్యత్యం చేసే అవసరం ఉన్నది, మీరు ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్పి చాలా ఫోన్లు రావడం జరిగింది. కానీ నేను నాగరాజు గారికి రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు పోండి అక్కడికి, నేను ఇక్కడ పోయి వస్తాను, ఎందుకంటే వాళ్ళ మొదలు టైం తీసుకున్నారు, వారికి మనం కూడా ఒక మెసేజ్ పంపించేది ఉంది, మీరు అక్కడ పోయి రాండి అని చెప్పి నాగరాజు గారిని అక్కడ పంపించడం జరిగింది. వారు కూడా చాలా పొద్దున్న మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, సార్ నువ్వు పో, నేను ఇక్కడ పోతా సంగారెడ్డికి అని చెప్పి నాగరాజు గారు మళ్ళా మైండ్ చేంజ్ చేసుకొని మళ్ళా ఆ అంశం తీ-, తీసుకురావడం జరిగింది. తర్వాత నేను వారికి చెప్పినాను, సరే ఏదేమైనా కానీ ఇప్పుడు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది ప్రోగ్రామ్, మీరు వెళ్ళండి అని చెప్పి వారిని అక్కడ వా-, వారు అక్కడ పోవడం జరిగింది. ఈరోజు నేను నాకు త్రీ ఓ క్లాక్ ఫ్లైట్ ఉండే ఢిల్లీకి, లక్కీలీ టికెట్ దొరకలేదు, అందుగురించి ఇంకా ఇద్దరు ముగ్గురు స్పీచ్లు వినడానికి నాకు అవకాశం కలిగింది. So that's why I said నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మీటింగ్ అటెండ్ చేయడానికి. కానీ ఒక విషయం, ఎందుకంటే చాలా, ఆమ్, ఏదైతే ప్రచారం జరుగుతుందో సోషల్ మీడియాలో, ఇతర, ఆ, మీ ప్లాట్ఫామ్స్లో, కేవలం మాలలు దోచుకున్నారు, మాలలే ఇట్లా మా శత్రువులు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు లక్ష్మయ్య గారు చెప్పినట్టు నా పైన, మా కుటుంబ, మా నాన్నగారి పైన విమర్శలు అంటే ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తున్నారు. వారు ఒక విషయం మర్చిపోతున్నారు, అసలు ఎప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకంగా మనం ఏ కార్యాచరణ తీసుకోలేదు. మన ఫస్ట్ డిసెంబర్ మీటింగ్ కూడా ఏముండింది, మాలల ఐక్యత, మాలల సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మనమందరం కూడా ఆ ఆలోచన మనం ఇక్కడ సంగారెడ్డిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు, ఇతర డిస్ట్రిక్ట్స్లలో అన్ని చోట్ల కూడా పెట్టుకున్నప్పుడు ఇదే అంశం పైన మనం మాట్లాడుకున్నాం. అరే మన మాల సత్తా చూపించాలి, మన మాలల ఐక్యత చూపించాలి, మన మాలల సంఖ్య చూపించాలి. ఎందుకంటే అన్ని చోట్ల కూడా నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా ఇదే అంశం పైన మాలలు కేవలం ఇరవై శాతం ఉన్నారు, మాదిగలు ఎనభై శాతం ఉన్నారు, మీరు మాలలకు కేర్ చేసే అవసరం లేదని చెప్పి ఒక ప్రచారంతో పాటు అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా నమ్మిండ్రు ఇది ఈ విషయాన్ని. అందు గురించి చాలా చోట్ల కూడా మాలలకు ఏదైతే గౌరవం దక్కాలో అది దక్కట్లేదు. చాలామంది అనుకుంటున్నారు అవసరం లేదు మాలలు, మాకు ఎనభై శాతం మాదిగలు ఉంటే సరిపోతుంది అని చెప్పి కొందరు మీరు చూస్తున్నారు మేధావుల మీటింగు, ఇది మీటింగ్ అని చెప్పి వారు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ దీనిలో ఫ్యాక్ట్స్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఎవ్వరు కూడా సరిగా ఈ సుప్రీంకోర్టు డిసిషన్ని చదవలేదు. దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎట్లా అనాలైసిస్ చేసి ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది, ఏమవుతుంది అని చెప్పి ఎవరు కూడా సరిగా దాని గురించి మాట్లాడటం లేదు. కోదండరామ్ గారు పెద్దవారు, వారే మాట్లాడేటప్పుడు చెప్పినారు నేను జడ్జ్మెంట్ చదవలేదు కానీ అని చెప్పి ఆయన మాట్లాడినారు. హరిగోపాల్ గారు పెద్దవారు, అందరూ మనం గౌరవిస్తారు వారికి. వారి దగ్గర కూడా వెళ్ళినప్పుడు నేను ఇదే ప్రశ్నించినాను, సార్ ఎట్లా మీరు పోయి అక్కడ మీటింగ్ వన్ సైడెడ్గా మాట్లాడతారు ఏంటి అని చెప్పినప్పుడు, కాదు వివేకు, నేను మందకృష్ణ మాదిగా బీజేపీకి పోతాడేమో, పోవద్దు అక్కడికి, అందరూ మాల మాదిగల గొడవలు అవుతాయి, ఈ గొడవలు కావద్దని చెప్పి నేను ఆ మీటింగ్కి పోవడం జరిగింది. కానీ నువ్వు చెప్పిన విషయం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు డిసిషన్ ఏమి ఇచ్చినారు, దీన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఇది ఎందుకంటే ఈ డిసిషన్ రావడం వల్ల మీరు అందరు చూసినారు, పరేడ్ గ్రౌండ్స్లో మీటింగ్ అయినప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు. వారు కూడా అన్నారు, అరే నేను కేటగరైజేషన్ చేయిస్తా, నేను కట్టుబడి ఉన్నా, నా తమ్ముడు అని చెప్పి కాలు మొక్కున్నారు, అలే బలే చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. సో ఈ ఆయన కూడా ఆ ఎలక్షన్లో అన్ని పార్టీస్లో ఉన్న ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా ఆయన పిలుపునిచ్చినాడు. ఏమని ఇచ్చినాడు పిలుపు? ఏది ఏమైనా కానీ మీరందరూ మోడీకి, భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పి ఆయన పిలుపునిచ్చినాడు. అంటే ఏమన్నమాట, ఆయన భారతీయ జనతా పార్టీలో చేరిక అయినా కాకుండా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసినట్టు ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అవునా కాదా? దానికన్నా ముందు కర్ణాటకలో ఎలక్షన్స్ అయ్యాయి. కర్ణాటక ఎలక్షన్లో కూడా అక్కడ కూడా పోయి ఏ పార్టీకి మద్దతు ఇచ్చిండు ఆయన? భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండు. భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండు. మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లో అట్లనే చేసిండు. ఇక్కడ అందరినీ కూడా ఏ నేను నేను ఎవరికి చెప్తే ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ ఇవ్వాలని చెప్పి ఆయన విమర్శలు చేస్తుంటాడు. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంకొక పాడ్కాస్ట్ చూస్తున్నాను అన్నమాట. రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు, అరే బట్టి ఫ్యామిలీ, వెంకటస్వామి ఫ్యామిలీ వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తారు. ఆయనకు అవసరం ఏమున్నది? ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీని ప్రోత్సహిస్తున్నాడు. ఆయన ఆయన పార్టీ గురించి మాట్లాడుకోవాలి, ఆయన ఏం చేయాలో అలా పార్టీ మీద ఒత్తిడి తీసుకురావాలి. కానీ వేరే పార్టీలో పోయి మేము ఇట్లున్నాము, మీరు ఇట్లా చేయాలని చెప్పి ఈయన ఎవరు డిస్క డైరెక్షన్స్ ఇవ్వడానికి, అదొకటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందు గురించి ఏ ఎలక్షన్ అయినా కానీ ఆయన నిలబడినప్పుడు డిపాజిట్ పోతుంది. ఎక్కడైతే ఎంఆర్పిఎస్ ఎక్కువ సంఖ్యలో పోతే అప్పట్లో కాదు ఇది ఆయన వ్యక్తిగతంగా ఏదైతే మాటలు మాట్లాడుతున్నాడో.
చేయట్లేదు. ఇది ఒక అంశం. ఇక్కడ ఈ వర్గీకరణ ఎజెండానే ఎవరు పెట్టారు? మనం పెట్టలేదు. ఎజెండా మనది కాదు. ఎవరిది ఎజెండా? మోదీ గారి ఎజెండా ఇది. నరేంద్ర మోదీ అనే ఒక వ్యక్తి మందకృష్ణ మాదిగనో లేక ఇంకో ఎంఆర్పిఎస్ ఇంకో భుజం మీద నుంచి కాలుస్తున్నాడు. ఈ ఎజెండాను ఫిక్స్ చేయడానికి దీని మీద మనం అనేక రకాల వివరణలు ఇప్పటికే అన్ని మీటింగ్లు ఇచ్చాం. వివేక్ గారితో సహా అనేక మంది మాట్లాడారు. మనం పెడుతున్నది ఏంటి? ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం మీరు పార్లమెంట్లో చర్చించి నిర్ణయం తీసుకోండి ఒకటి. రెండోది, ఎంఆర్పిఎస్ నిర్ణయానికి నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి మద్దతుగా ఉన్నప్పుడు, పార్లమెంట్లో మెజారిటీ కూడా ఉన్నప్పుడు, నరే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నప్పుడు పార్లమెంట్లోనే బట్టి ఒక చట్టం ఎందుకు చేయట్లేదు? మూడో ప్రశ్న ఏంటి? మోదీ గారి పాలన ఉన్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఏది? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఒక హర్యానా తప్ప. ఇవన్నీ మహారాష్ట్ర, ఇవన్నీ రాష్ట్రాలు ఎందుకు చేయట్లేదు? చెయ్యమని ఎందుకు మిగతా వాళ్ళు అడగట్లేదు? హర్యానాలో ఒక దాంట్లో చేస్తే హర్యానా నుంచి హైకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు హైకోర్టులో నోటీస్ ఇచ్చింది గవర్నర్. అంటే ఈ తతంగం అంతా ఎందుకు ఎందుకు జరుగుతున్నది? తతంగం అంతా నిజానికి నరేంద్ర మోదీ గారు జింకానా గ్రౌండ్స్కి వచ్చి నాయకులను పిలుచుకొని, నేను పేర్లు ఎత్తడానికి నాకు ఇష్టం లేదు, చాలా ఆలింగనం చేసుకొని చేసినప్పుడు నరేంద్ర మోదీ గారు ఎందుకు చేయాలి? ఇది ఏంటంటే ఇది బీజేపీ ఆడుతున్న నాటకం. బీజేపీ అనే ఒక పార్టీ గత ఎన్నికల్లో చావు తప్పి కన్నులు పో కన్నులు పోయే సమయం వచ్చి కన్నులు పోయి సగం కన్నులు పోయి గెలిచారు. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లేకుంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడిపోతుంది. ఇది ఎందుకు జరిగింది? నాలుగు వందల సీట్లు కోరుకొని ఎందుకు రెండు వందల యాభైకో రెండు వందల నలభైకో రెండు వందల ముప్పైకో ఎందుకు పడిపోయారు? కారణం ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న దళితులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ను అనుసరిస్తున్న దళిత సమాజాలు ఇవన్నీ కూడా బీజేపీని ఓడించారు. ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లు డెబ్బై ఎనిమిది సీట్లు గెలిచినది నలభై నాలుగు యాభై సీట్లకు పడిపోయింది. అక్కడ చమార్లు అందరూ బీజేపీని ఓడించారు. అనేక రాష్ట్రాల్లో ఓట్లు వచ్చినాయి. కేరళలో టోటల్గా ఈవెన్ కా బీజేపీ వస్తుందేమని కాంగ్రెస్ వైపే నిలబడ్డారు. సిపిఎం కూడా సీట్లు రాలేదు.
ఇది ఎందుకు జరిగింది ఇదంతా అంటే బీజేపీ ప్రమాదాన్ని దేశంలో దళిత సమాజాలు గుర్తుపట్టినాయి. ఇందులో వాళ్ళు బీజేపీ వాళ్ళు గుర్తుపట్టింది ఏంటి? ఇందులో అంబేద్కర్ వాదులు కొంతమంది ఉన్నారు, అంబేద్కర్ కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ సమాజాల్ని మనం మన వైపు తిప్పుకొని వీళ్ళ మధ్య కనుక గొడవ పెడితే మనం సహజంగా ముందుకెళ్ళొచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళ ఓట్లను సంపాదించుకునేది మొదటి లక్ష్యం. రెండో లక్ష్యం ఏంటి? వీళ్ళు మధ్య కొట్లాడుతుంటే వీళ్ళు అడగరు, డిమాండ్స్ ఉండవు. వీళ్ళు వీళ్ళు విమర్శించుకొని, వీళ్ళు వీళ్ళు ఘర్షణలు పడి, వీళ్ళు వీళ్ళు తమ మధ్య ఉన్న గొడవల్లోకి దిగితే వీళ్లకు ఐక్యత రాదు. కాబట్టి డిమాండ్లు అడుగు. నిన్న బడ్జెట్ వచ్చింది, ఐదు యాభై లక్షల బడ్జెట్ పెట్టిన శ్యామ్ చెప్పాడు. అందులో బడ్జెట్లు ఎంత ఎంత వచ్చింది తెలుసా? ఎస్సీలకి పద్నాలుగు వేల కోట్లు కేటాయించారు. పద్నాలుగు వేల కోట్లు ఎక్కడ? ఐదు లక్షల యాభై లక్షల కోట్ల budget. Social justice empowerment ministry అనేది కేంద్రంలో ఒకటి ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే ఎస్సీ డిపార్ట్మెంట్, ఎస్సీ మినిస్టర్ అనుకుంటాం, కాదు, బీసీలు కూడా అందులోనే ఉన్నారు.
మనం రాష్ట్రంలో జరుగుతున్న అన్ని పరిస్థితులను గమనిస్తున్నాం. ఇది ఈ సభ ఉద్యోగుల సభ. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఇప్పుడే అనంతయ్య సార్ గారు ఒక ముక్కలో చెప్పిండు, pay back to the society. మరి మన బాధ్యత ఏంది? గతాన్ని నేను ఏమాత్రం దాన్ని స్పృశించను. కాకపోతే నేను జనవరి పద్నాలుగు రోజు పూణే విజిట్ చేయడం జరిగింది. అక్కడ తాలేగాం అనే ఒక చిన్న విలేజ్ ఉంది. అంటే వందేళ్ల క్రితమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్కడ నలభై రెండు ఎకరాలు భూమి అక్వైర్ చేయడం జరిగింది, పెద్ద యూనివర్సిటీ నిర్మించాలని. మరి ఏమి లేని కాలంలోనే అన్ని ఉద్యమాలను నిర్మించి తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మొత్తం దేశవ్యాప్తంగా తిరిగి డబ్బులు ఆయన వచ్చిన న్యాయవాద వృత్తిలో సంపాదించిన డబ్బులతోని ఆ కాలంలోనే నలభై రెండు ఎకరాలు సంపాదించిండు. మరి ఈ దేశంలో మనం ఈ రాష్ట్రంలో ఇంతమందిని ఈ స్థాయిలో ఉన్న మరి వాస్తవానికంటే కొద్దిగా బాధ అనిపిస్తుంటారు. ఎంతోమంది పెద్దలు చాలా పనిచేస్తుండ్రు. హైదరాబాద్ రాష్ట్రంలో కూడా నిరంతరం లక్ష్మయ్య సార్ కూడా ఈ సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ పేరు పైన దాదాపు ఇరవై ఐదు కోట్ల పైచిలుకుతోని ఒక బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టడం జరిగింది ప్రభుత్వ సహకారంతో. మరి దాన్ని ఇరవై ఇంకా ఓపెన్ కూడా కాలేదు, కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు పెద్ద ఇంటర్నేషనల్ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే డిక్కీ సంస్థ పనిచేస్తుంది, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది. కానీ మన పాత్ర ఏంది, ఉద్యోగుల పాత్ర ఏంది, మనం సమాజానికి ఏమిస్తున్నాం? ఈరోజు వర్గీకరణ అనేది ఒకటే మన ముందు ఉందా? ఒకరోజు మల్లెపల్లి లక్ష్మయ్య సార్ ఇంటికి పిలిస్తే దాదాపు ఎంటైర్ డే మేము, నేను, శ్యామ్ మనోహర్ గారు, మామిడి నారాయణ నలుగురము ఎంటైర్ డే డిబేట్ చేసిండ్రు. ఏం చేస్తుండ్రా మీరు అని మా మీద చాలా సీరియస్ అయిండు. ఈ ఈ కేటగిరైజేషన్లో వచ్చే సరే కొన్ని ఉద్యోగాలు ఒక పదివేల ఉద్యోగాలు వస్తాయేమో, కానీ రాష్ట్ర బడ్జెట్లో మన వాటా ఏంది, సప్లై నిధులు ఎక్కడ పోతున్నాయి, దాని గురించి మీరు మాట్లాడరా అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అట్లా ఈరోజు నిన్ననే యాభై లక్షల బడ్జెట్ దేశం అది ప్రవేశపెట్టిండ్రు, మరి మన వాటా ఎంత? అంటే మీరు ఈ నాలుగైదు ఉద్యోగాల కోసమే మీరు ఎప్పుడు కొట్లాడుతుంటారా? ఈ బడ్జెట్ నిధులపైన ఎవరు మాట్లాడరా? మన షేర్ ఏంది అనేది చాలా స్పష్టంగా చాలా బాధతో మల్లెపల్లి లక్ష్మయ్య సార్ చెప్పిండు. మరి పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు కూడా వారు ఎంతో బిజీగా ఉన్నా ఈరోజు నా కమ్యూనిటీ కోసం పనిచేయాలనే ఏకైక లక్ష్యంతో వాళ్ళు బిజినెస్ ఉన్న అన్ని పక్కకు పెట్టి నా కమ్యూనిటీకి ఒక వాయిస్ ఇవ్వాలనే ఉద్దేశంతో వారు దీన్ని మాలల సింహ గర్జన పేరుతోని ఎత్తుకోవడం నిజంగా వారిని అభినందనీయం. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్ చూడండి, మనం ఇంకా అంధకారంలోనే ఉన్నాం. అంటే ఎప్పుడు ప్రభుత్వాలను మనం ఆశించడమేనా? మన వంతు మన జేబులో నుంచి డబ్బులు తీయాల్సిన అవసరం ఉంది. నా
వివేక్ సార్ ఈరోజు షెడ్యూల్ చాలా టైట్గా ఉంది, అయినప్పటికీ మన మధ్యలోకి వచ్చిండు. చాలా సంతోషం. వారికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్తున్నాను మీ అందరి తరఫున. వారు, నేను మీలో ఎవరైనా విన్నారో లేదో, నేను కాకా గారి సభలు కూడా అటెండ్ చేశాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. బోయి భీమన్న గారు గుడిసెలు కాలిపోతున్నాయి అని ఒక పుస్తకం, కవితల వచన కవిత పుస్తకం వేశారు. ఆ సభలో నేను పాల్గొన్నాను. ఆ పుస్తకాన్ని కాకా గారికి, గౌరవ కీర్తిశేషులు వెంకటస్వామి గారికి అంకితం ఇచ్చారు. నేను ఆ సభను అటెండ్ చేశాను. అట్లా అది జ్ఞాపకం ఉన్నప్పటికీ ఇంకా తరచు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇట్లాంటి మీటింగ్స్ అన్నీ అటెండ్ చేసేవాడిని. మరి వారికి స్వాగతం చెప్తూ, మల్లెపల్లి లక్ష్మయ్య గారు ప్రముఖ జర్నలిస్టు, ముఖ్యంగా బుద్ధ ఎందుకు ఉద్యోగుల సంఘం అవసరం, వీళ్ళ మీద బాధ్యత ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు? పే బ్యాక్ టు సొసైటీ అన్నాడు. ఎందుకు? మనం మర్చిపోయిన మా ఆ యొక్క మన మీద ఉన్నటువంటి భారాన్ని, బాధ్యతని మర్చిపోయినాం మనం.
ఆయన చనిపోయే ముందు ఆగ్రాలో బహుశా మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరు కావచ్చు, ఆ రోజు దుఃఖపడుతూ ఈ ఉద్యోగులంతా నా సమాజానికి ఏదో చేస్తారు, మేలు చేస్తారని ఆశించి నేను వారి కోసం హక్కులు సాధించి పెట్టినా వాళ్ళు వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ యొక్క ప్రమోషన్లను, ఉద్యోగాలను వాటికే పరిమితం అవుతున్నారు తప్ప సమాజం గురించి పట్టించుకోవడం లేదని బాధపడ్డాడు. అది కాన్సీరామ్ గారు అది గుర్తించి ఉద్యోగులనే సమీకరించడం ప్రారంభించి ఒక్కొక్క రూపాయి కలెక్ట్ చేశాడు. ఒక రూపాయి ఇవ్వండి, ఒక ఓటు వేయండి అని దేశ రాజకీయాలను మలుపు తిప్పినటువంటి మహనీయుడు మాన్యులు కాన్సీరామ్ గారు. ఆయనను గౌరవిస్తాం మనం, అందుకే జ్ఞాపకం చేస్తున్నాం. అదే బాటలో మనం ప్రతి జిల్లాలో ఉద్యోగులమంతా బాధ్యత వహించి నిర్వీర్యమైపోతున్నటువంటి మన జాతిని మేల్కొల్పి మరి మన జాతి సంక్షేమం కోసం, వారి హక్కుల పరిరక్షణ కోసం, వారికి విద్యా, ఉపాధి అనేకమైనటువంటి స్కీములు అట్లాంటివన్నీ కూడా తెలియజెప్తూ వారిని చైతన్యపరచడం అవసరం, మన బాధ్యత అని గుర్తించాం. మరి వారి హక్కుల కోసం కూడా వివిధ కార్యక్రమాలు మన నాయకులు, రాష్ట్ర నాయకులు ఇచ్చినప్పుడు మనం చేస్తున్నాం. కార్యదర్శి నివేదికలో మనం సంవత్సరం పొడుగ్గా చేసినటువంటి పదిహేను నెలలు అయింది. వాస్తవంగా పదిహేను నెలలుగా మనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సరిగ్గా ఇదే రోజు రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నాడు ఈ సంస్థ రిజిస్ట్రేషన్ పొందింది. అరవై మూడు కదా నంబర్, అరవై మూడు ఇరవై నాలుగు రెండు రెండు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. మరి ఆ సందర్భంగా మేము ఈరోజు చేస్తే బాగుంటుందని ఆశించినాం, కలిసి వచ్చింది. కానీ మనలో అలసత్వం బాగా ఉంది. ఈ అలసత్వం వీడాలి. మనం మన ఇంటి ముందు చావు డప్పులు కొట్టడానికి సిద్ధపడుతున్నాం. మన నాయకుల పేర్లకు చావు డప్పులు కొట్టడానికి సిద్ధపడుతున్నాం. మనం మనకు మరి ఎవరో చెప్పారు, మరి ఒక పాటలో గోరెటి రమేష్ చెప్తాడు, మరి మీరు ఇంకా మీరు నిద్రపోతున్నారు, మరి మన
కథ అనకుండా సైలెంట్గా మనం ఏవైతే ఉన్నాయో మన ఇప్పుడు మన సంఘం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి అయింది. ఈ రోజుకు రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి వన్ ఇయర్ అయింది. దాని సందర్భంగా మేము వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు వివేక్ వెంకటస్వామి గారిని, తర్వాత మల్లెపల్లి లక్ష్మయ్య గారిని, తర్వాత బి శ్యామ్ గారిని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మన మాల ప్రజలు చాలా నిద్రపోయి ఉన్నారు కాబట్టి మేము చెప్తే నమ్మకుండా వాళ్ళు చెప్తే వింటారని ఈ యొక్క సభ ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఎంప్లాయీస్ అన్న కనీసం వింటారనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం సార్. మాకు.